మన భారతీయ సంస్కృతిలో సన్యాసం, తపస్సు, ధ్యానం అనే ఆధ్యాత్మిక మార్గాలు ఎంతో గొప్పవి. కాని మనలో చాలామంది ఋషి, ముని, సాధువు, సన్యాసి, భక్తి యోగి, సంత్ ఈ పదాలను ఒకేలా అనుకుంటారు. కాని వీటికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఋషి, సాధువు, ముని, సన్యాసి, భక్తి యోగ వీరి మధ్య తేడా ఏమిటి? ఒకటి. ఋషిరుంటే వేదాలను అధ్యయనం చేసి ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించి ప్రపంచానికి విజ్ఞానాన్ని అందించే వ్యక్తి. వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య వంటి ఋషులు వేదాలు, మంత్రాలు, యోగానికి గొప్ప గురువులుగా నిలిచారు. మహర్షి, రాజర్షి, దేవర్షి, బ్రహ్మర్షి ఋషులను నాలుగు రకాలుగా విభజించవచ్చు. మహర్షి గొప్ప ఋషి, రాజర్షి రాజుగా పుట్టిన ఋషి, దేవర్షి దేవతల స్థాయికి చేరిన ఋషి, బ్రహ్మర్షి సర్వోన్నత ఋషి. రెండు. సాధువు త్యాగమార్గం. సాధువు అంటే భౌతిక ప్రపంచాన్ని విడిచి పరమాత్మ ధ్యానంలో జీవించే వ్యక్తి. వీరు అరణ్యాలలో లేదా ఆశ్రమాలలో నివసిస్తూ భగవంతుని సేవలో నిమగ్నమై ఉంటారు. మూడు. సంత్ భక్తి మార్గం. సంత్ అంటే భగవంతుని భక్తిని ప్రజలకు బోధించే వ్యక్తి. వీరు ప్రేమ, సేవ, భజనల ద్వారా భక్తిని పెంచుతారు. తులసీదాస్, సూరదాస్, మీరాబాయి వంటి భక్తులు భగవంతుని స్మరణలో జీవితాన్ని గడిపారు. నాలుగు. ముని మౌన ధ్యానం. ముని అంటే మనస్సును, వాక్కును నియంత్రించి లోతైన ఆలోచన చేసే వ్యక్తి. ముని అనే పదం మనన్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దీని అర్థం లోతుగా ధ్యానం చేయడం. వీరు ఎక్కువగా మౌనవ్రతాన్ని పాటిస్తారు. ఐదు. సన్యాసి. సన్యాసి అనగా సంపూర్ణ త్యాగ. వీరు కుటుంబ బంధాలను, భౌతిక జీవనాన్ని పూర్తిగా వదిలేసి కేవలం భగవంతుని ధ్యానంలో జీవిస్తారు. ప్రసిద్ధ సన్యాసులలో ఆదిశంకరాచార్య, స్వామి వివేకానంద ఉన్నారు. ఆరు. భక్తియోగే భగవత్ ప్రేమ మార్గం. భక్తియోగ అంటే భగవంతునిపై అపారమైన ప్రేమతో జీవించే వ్యక్తి. వీరు భజన, జపం, సేవ ద్వారా భగవంతుని అనుభూతిని పొందుతారు. భక్తి యోగం అనేది సమస్త శరణాగతిని సూచిస్తుంది. ఇవి అన్ని మార్గాలు భిన్నమైన అంతిమ లక్ష్యం ఒక్కటే: ఆత్మజ్ఞానం, భగవంతుని అనుభవం, మోక్షాన్ని పొందడం. మీరు ఏ మార్గంలో ఉన్నా ఆధ్యాత్మిక సాధన మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదిగేలా చేస్తుంది.